Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని యొక్క వాగ్దానం ద్వారా మీరు బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాను. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనము, తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిని కాను. ఆమేన్. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకు అందించి ఉన్నాడండి. దేవుడు అంటున్నాడు ఏంటంటే, ఈ భూమి మీదకి నేను వచ్చినప్పుడు నా గురించి ఎవరికి తెలీదు. చివరికి ఇతరులు నా గురించి తెలుసుకోవాలన్నా కానీ నేనే వాళ్ళకి నన్ను నేను పరిచయం చేసుకోవాలి. కానీ నేను ఒంటరిగా ఎప్పుడు కూడా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే నాతో నా తండ్రి ఉన్నాడు కాబట్టి నేను ఎప్పటికీ ఒంటరిని కాను అన్న దేవుడు తన తన మట్టుకు తాను ఆయన ధైర్యం తెచ్చుకోవడం అనేది జరిగిందండి. అవును, అందరి ప్రేమలో మీకు అర్థమైపోతాయి కదండి. కొన్ని కొన్ని క్షణాల్లో మాకు మనకు ఆపదలు సమస్యలు వచ్చినప్పుడు నీ బంధువుల ప్రేమ నీకు అర్థమైపోతుంది, నీ స్నేహితుల ప్రేమ నీకు అర్థమైపోతుంది, ఇంకా నీతో ఉన్నవారి ప్రేమ కూడా నీకు అర్థమైపోతుంది. అప్పుడు అర్థమైనప్పుడు మనకు వచ్చే ఫీలింగ్ ఏంటంటే, నేను ఒంటరిని, నాతో ఎవ్వరు లేరు, అందరూ ఉన్నప్పటికీ కూడా నేను ఒంటరిని అన్న ఫీలింగ్ అనేది మనకు ఖచ్చితంగా వస్తూ ఉంటుందండి. కానీ మనం ఎప్పుడు కూడా ఒంటరిని, ఒంటరి వాడను, ఒంటరి దాన్ని అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదండి. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా చేయి విడిచిపెట్టాడు కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒంటరిని కాము అని మనము గుర్తు చేసుకోవాలండి. మనల్ని మనం చేసేదాన్నైనా, మన ఆపదనైనా, మన శ్రమనైనా కానీ ఎవరు చూసినా చూడకపోయినా దేవుడు మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఉంటాడు. దేవుడు సమస్తమును పరిశోధిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన అంటాడు ఏంటంటే, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినట్టు అని అన్న దేవుడు నీకేదైనా సమస్య జరిగినా, నీకేదైనా ఆపద జరిగినా కానీ ఆయనకు ఖచ్చితంగా ఆయన దగ్గర నీ దగ్గరికి రావాలంటే ఏదైనా ఖచ్చితంగా ప్రతిదీ ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత నీ దగ్గరకు వచ్చింది కనుక మనం ఎంత మాత్రం నేను ఒంటరిని, నా మట్టుకు నేనే, నేను నా నన్ను ఎవ్వరు పట్టించుకునే వారు ఎవ్వరు లేరు అని నువ్వు ఎప్పుడు కూడా అనుకోకూడదు. దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు నీ జీవితంలో అనేకమైన కార్యాలు చేయడానికి సమీపముగా ఉంటాడు. ఒక్కడిగా ఈ లోకానికి దేవుడు వచ్చాడు, కానీ నేను ఒంటరి అని దేవుడు ఎప్పుడు కూడా అనుకోలేడు. నా తండ్రి నాతో ఉన్నాడని తన మట్టుకు తను ధైర్యం తెచ్చుకున్నాడు కాబట్టి ఈరోజు ఈ ప్రపంచం అంతా ఆయన్ని కొని ఆయనని ఎంతగానో స్తుతిస్తుందండి. ఈరోజు నువ్వు కూడా ఒంటరి వాడు అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఒంటరిని వెయ్యి మందిగా చేయువాడు. అంత గొప్ప దేవుడు మన పక్షమున ఉన్నాడు కాబట్టి మనం ఎప్పుడు కూడా మనల్ని మనము అధైర్యపడకుండా, కృంగిపోకుండా, నాతో యేసయ్య ఉన్నాడు. చూడండి, యేసయ్య మీతో ఉంటే ఏ మనుషులు మనతో ఉండాల్సిన అవసరం లేదండి. లోకమంతా ఒక పక్క, మనం ఒక మనతో దేవుడు ఒక ప్రక్క ఉన్నా కానీ విజయం మనది. ఎందుకంటే సర్వశక్తి కలిగిన దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి ఈ ధైర్యం మీలో ఉంచుకుని ముందుకు సాగండి, కృంగిపోకుండా. దేవుని కృప, దేవుని యొక్క సహాయము మీకు తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాగ్దానాన్ని, మమ్మల్ని ధైర్యపరిచే వాగ్దానాన్ని మాకు అందించినందుకు నీకు వందనాలు. మేము ఒంటరిని, ఒంటరి వారము అని మేము అనుకున్నాము కానీ తండ్రి, కానీ మా పక్షం మీరున్నారని, మా సమస్తమును మీరు చూస్తున్నారని తండ్రి యేసయ్య, మీరు ఈరోజు వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు ప్రభువా. ఒంటరి వారిని తండ్రి యేసయ్య, నా దేవా, మీరు వ్యవస్థగా చేయగల సర్వశక్తిమంతుడు తండ్రి యేసయ్య. మీరే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటాం. ఎంతమంది అయితే కృంగిపోతున్నారు తండ్రి, వారందరి ప్రక్క నుంచి వారిని బలపరచమని మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి బతిలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.